అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయి రామ్. వృషభ రాశి జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాండి. ఈరోజు వృషభ రాశి వారికి ఏప్రిల్ 26 తేదీన అనగా శనివారం నాడు వీరి యొక్క జాతక ఫలితాలను కనుక గమనించినట్లయితే వీరికి ఈ రోజున సాయంత్రం లోపు అనుకోనటువంటి ఈ వార్తతో వీరు చాలా అంటే చాలా ఆశ్చర్యపోబోతున్నారు. మరి ఇంతకీ ఆ వార్త ఏమిటి, ఏ విషయం దగ్గర వీరు ఆశ్చర్యపడబోతున్నారటువంటి పూర్తి అంశాలు, అలాగే రేపటి రోజున మీ యొక్క దినఫలాల పరంగా గురించి మీరు వినబోతున్న శుభ ఫలితాల గురించి తెలుసుకుందామండి. వీడియోను కూడా ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే వృషభ రాశి వారు ఎవరైతే ఇప్పుడు కొత్తగా మన ఛానల్ కనుక చూస్తున్నట్లయితే దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. వృషభ రాశి అనేది ఈ యొక్క రాశి చక్రంలో రెండవ రాశి అండి. అలాగే ఈ యొక్క వృషభ రాశికి అధిపతి శుక్రుడు. ఇక ఈ రాశికి అధిపతి శుక్రుడు కాబట్టి ఈ యొక్క రాశి వారు చాలా అంటే చాలా మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. దృఢమైనటువంటి సంకల్పంతో కార్యాచరణ శక్తిని కలిగి ఉంటారండి. అలాగే కార్యదీక్షతను కలిగి ఉంటారు. ఎటువంటి సమస్యకైనా కానీ ఇట్టే మంచి ఆలోచనలతో చాలా చాకచక్యంతో అందరినీ కూడా కలుపుగోలుతనంగా ఎవరికి ఎవరి మనసు నొప్పించకుండా చాలా జాగ్రత్తగా మంచిగా అందరితో మసులుకుంటూ ఉంటారు. ఎన్ని సమస్యలు ఇబ్బందులు ఎదురైనప్పటికీ కూడా చాలా సహనంతో ఎన్ని సమస్యలనైనా కష్టాలనైనా ఓర్పుతో ప్రతి సమస్యను కూడా దానిని పరిష్కరించేంత వరకు విడిచిపెట్టరు. సమస్య మధ్యలోనే విడిచిపెట్టి పారిపోరు. నిజం చెప్పాలి అంటే అన్ని రాశుల కల్లా కూడా ఈ వృషభ రాశి వారిది వీరు నిజంగా చాలా అంటే మంచి వ్యక్తిత్వాన్ని కలిగిన వారు. అలాగే ఏదైనా కానీ ఒక సమస్య వచ్చింది అంటే ఆ సమస్య నుండి తప్పించుకోవడమే కాకుండా ఆ సమస్యకు వీరే ఎదురెళ్ళి ఆ సమస్యలో ఎటువంటి ఆ సమస్యకు తగినటువంటి పరిష్కార మార్గాన్ని ఏ విధంగా కనుక్కోవాలి, ఎలా ఆ సమస్యను దూరం చేసుకోవాలి అనే దానిలో వీరు చాలా అంటే చాలా చక్కగా ఆలోచన విధానం బాగుంటుందన్నమాట. అలాగే వీరికి ఏదైనా కానీ సంబంధించినటువంటి కొన్ని ముఖ్యమైన విషయాలను ఎవరితోనైనా కానీ చెప్పుకోవాల్సి వస్తుంది. కేవలం ఇంట్లో కుటుంబ సభ్యులకు మాత్రమే చెప్పుకోవడం వల్ల ముందు ముందు రోజులలో మీకు ఎటువంటి ప్రాబ్లమ్స్ అనేటివి రాకుండా ఉంటాయండి. ఎందుకంటే ఇప్పుడు మనం ఏదైనా కానీ ఒక వ్యక్తిని నమ్మి మనకు సంబంధించినటువంటి పూర్తి వివరాలన్నీ కూడా చెప్పుకుంటూ ఉంటాం. అంటే మన కుటుంబ వ్యవహారాలు కావచ్చు, లేదంటే మన పర్సనల్ వివరాలు కానీ ఇంకేదైనా కానీ డబ్బుకు సంబంధించినటువంటి విషయాలను, అలాగే మనం ఎదుగుదల మనకు దేంట్లో అయితే ఎదుగుతున్నాము అనే దాని గురించి సంబంధించినటువంటి విషయాలు చెప్పుకోవడం వల్ల మనం ముందు చక్కగా ఉంటారు, మన వెనక గోతులు తీస్తూ ఉంటారు. కాబట్టి అటువంటి వారిని కొంచెం జాగ్రత్తగా నమ్మి ఒకటికి రెండు సార్లు అయితే ఆలోచించి ఇటువంటి వ్యవహారాలు చెప్పేటప్పుడు కొంచెం జాగ్రత్తలు తీసుకోవాలన్నమాట. ఎందుకంటే ఎంత బాగా చక్కగా వారితో ప్రేమగా ఉన్నప్పటికీ కూడా ఎదుటి వ్యక్తిలో తీసుకున్నటువంటి వారి వివరణ ఎలా ఉంటుందంటే మన నుండి కేవలం అవసరానికి మాత్రమే మన దగ్గరకు వచ్చి చేయి చాపే విధంగా ఉంటారు. కాబట్టి అలాంటి వారికి మనం మనకు సంబంధించినటువంటి వివరాలు కూడా చెప్పకుండా ఉండడం చాలా మంచిది. ఎందుకంటే రేపటి రోజున మీకు ఎవరైనా కానీ ఒక వ్యక్తి, కొత్త వ్యక్తి, మీకు తెలియనటువంటి వ్యక్తి, ముఖపరిచయం లేనటువంటి వ్యక్తి కారణంగా రేపటి రోజున మీరు కొంత ధన నష్టం మీకు ఎదురయ్యేటువంటి ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. కాబట్టి రేపటి రోజున మీరు ఈ ధనానికి సంబంధించినటువంటి విషయాల్లో కొంచెం జాగ్రత్తగా వహించాలి. ఎప్పటికైనా బయటకు వెళ్ళినా, ఆఫీస్కి వెళ్ళినా, ఇతరత్ర ఏదైనా మీకు సంబంధించిన పనులకు మీరు బయటకు వెళ్ళినప్పుడు ఎవరైనా కానీ మీకు అసలు తెలియనటువంటి వ్యక్తులు ఎవరైనా పరిచయమైనా కానీ లేదా వారితో ఎంతవరకు మాట్లాడాలో అంతవరకు మాట్లాడి ఆ టాపిక్ని అంతవరకు మీరు క్లోజ్ చేయడం మంచిదండి. ఎందుకంటే ఇంకొంచెం డెప్త్గా వారితో మాటల్లోకి వెళ్తే మీకు సంబంధించిన విషయాలన్నీ కూడా వారు తెలుసుకునేటువంటి ప్రయత్నాలు చేస్తారు. కాబట్టి ఈ విషయంలో మీరు అప్రమత్తంగా ఉండండి. అలాగే అసలు ముఖపరిచయం లేనటువంటి వ్యక్తులతో మీరు ఎటువంటి పరిస్థితుల్లో కూడా వారితో మాట్లాడడం కానీ, లేదంటే వారికి ఏదైనా కానీ అవసరం అని చెప్పి ధనం గురించి ఏదైనా వివరాలు కానీ మీకు మిమ్మల్ని సహాయం చేయమని చెప్పి వేడుకున్నా కానీ మీరు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా వారికి సహాయాన్ని అయితే చేయకండి. ఏదైనా మాట సహాయం అయితే చేయండి, కానీ ధనం కానీ లేదంటే మీకు సంబంధించినటువంటి ఎటువంటి ధనం సంబంధించినటువంటి హామీలు ఇవ్వడం కానీ ఇలాంటివి అయితే చేయకండి. ఎందుకంటే ముందు ముందు రోజులలో మీకు కొంచెం ఆ వ్యక్తి వలన మీకు లాస్ అయ్యేటువంటి అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. అలాగే మీకు ఎక్కువ కోపం ఉంటుందండి. ఆ కోపం కారణంగా మీరు కొంచెం ఎక్కువగా ప్రేమించినటువంటి వ్యక్తులను రేపటి రోజున దూరం చేసుకోబోతున్నారు. అంటే బంధం కావచ్చు, ఇంట్లో కుటుంబ సభ్యులు కావచ్చు, లేదంటే ప్రేమకు సంబంధించినటువంటి వ్యవహారంలో కావచ్చు. ఇలా రేపటి రోజున మీకు ఎదురయ్యేటువంటి ఆ కోపం కారణంగా, కోపం వలన మీ కుటుంబ సభ్యులు అలాగే మీ ప్రేమ తాలూకు వ్యక్తి కానీ ఇలా మిమ్మల్ని కొంచెం దూరం పెట్టడం అయితే జరుగుతుంది. కాబట్టి ఈ వ్యవహారంలో కొంచెం మీరైతే ఆచితూచి జాగ్రత్తగా ఉండండి. కుటుంబ సభ్యులకు ప్రత్యేకంగా మీరు సమయాన్ని రేపటి రోజున కేటాయించబోతున్నారు. అంటే వారితో సరదాగా గడపడం, కాస్త సమయం ఉన్నా కూడా బయట ఫ్రెండ్స్తో కానీ కుటుంబ సభ్యులతో రేపటి రోజున సమయం అనేది మీరు కేటాయించబోతున్నారు. సరదాగా వారిని బయటకు తీసుకోబోతున్నారు. సంతోషంగా మాట్లాడదాం, ఇష్టమైనవన్నీ కూడా వారికి భోజనం చేయించి చెప్పి తినిపించడం ఇలాంటివి చేస్తుంటారు. అలాగే భార్య పిల్లలతో కావచ్చు, లేదంటే భర్త పిల్లలు కావచ్చు, చాలా అంటే చాలా ఎక్కువగా ఉండడానికి ఇష్టపడుతుంటారు. ఈ రోజున ఈ రాశి వారి యొక్క భాగస్వాములు అదృష్టవంతులుగా మనం చెప్పాలి. అలాగే వీరికి ఏంటంటే ప్రతి క్షణాన్ని కూడా ఎంజాయ్ చేయడం అంటే చాలా ఎక్కువ ఇష్టం అండి. వీరికి బాధలు కష్టాలు ఏనున్నా కూడా అవన్నీ పట్టించుకోకుండా ఏదైనా కానీ అంతా భగవంతుడు ఏదైతే చేస్తాడో దానికి మేము తల వంచి మా ప్రయత్నం అయితే మేము చేయాలి కదా అనేటువంటి మంచి మనసుతో ఆలోచిస్తారు. ఎప్పుడు కూడా నెగిటివ్ ఆలోచనలు చేయరు. చూడడానికి మాత్రం గంభీరంగా చాలా కోపంగా ఉన్నట్టుగా పైకి కనిపించినా కూడా వీరి స్వభావం ఎలా ఉంటుందంటే చాలా సున్నితమైనటువంటి స్వభావం అన్నమాట. అలాగే ఏది జరిగినా మంచిగా పాజిటివ్నెస్తో ఆలోచిస్తారండి. ఏదైనా కానీ మన మంచికే కదా, అంత భగవంతుడే నడిపిస్తున్నాడు అనేటువంటి అర్థంతో ఉంటారు. ఇంకా చూసినట్లయితే ఈ రాశి వారికి రేపటి రోజున అంటే ఈ రోజున ఈ సంఘటనలు కొంచెం ఆశ్చర్యపరిచే విధంగా ఉంటాయి. మీకు కోర్టు వ్యవహారాలకు సంబంధించినటువంటి విషయాల్లో కానీ, లేదంటే భూముల పత్రాల విషయంలో కానీ మీకు కొంచెం ఆశ్చర్యపరంగా మీకు రావాల్సినటువంటి దక్కవలసినటువంటి ఆ పేపర్స్కు సంబంధించినటువంటి వ్యవహారాలు కానీ, లేదంటే కోర్టులో మీరు వేసేటువంటి కేసుకు సంబంధించినటువంటి విషయంలో మీరు కొంచెం చుక్కెదురు కానీ ఇలాంటివి జరుగుతాయి అన్నమాట. కాబట్టి వీటిలో కొంచెం మిమ్మల్ని రేపటి రోజున ఆశ్చర్యపరిచే విధంగా మరింతగా ఉద్రేకపూరితమైనటువంటి కోపభావంతో మీరు కొంచెం ఎక్కువగా స్ట్రెస్కి అయితే గురవుతారు. మీరు కొంచెం ఏది జరిగినా మన మంచికే అని ఆలోచిస్తారు కాబట్టి వెంటనే మీ ఒత్తిడిని మరలా వెంటనే తగ్గించుకుంటారండి. అలాగే చూసుకున్నట్లయితే రేపటి రోజున రాశి వారికి ఏదైనా ప్రతికూలమైన సమయం, ప్రతిరోజు కూడా రోజు మొత్తంలో ఏదో ఒక అనుకూలమైనటువంటి సమయం అయితే ఉంటుందో, ప్రతికూలమైనటువంటి సమయం కొన్ని నిమిషాలు కానీ కొన్ని గంటలు కానీ ఎలా ఉంటుందని మనందరికీ తెలిసిన విషయం. అంటే గ్రహాల మార్పు యొక్క పరిస్థితి ప్రభావం వలన ప్రతికూలత ఎలా ఉంటుందో అనుకూలత కూడా అలాగే ఉంటుంది. అనుకూలత ఎలా ఉంటుందో ప్రతికూలమైనటువంటి సమయం కూడా రోజులు అలాగే ఉంటుంది. కాబట్టి మనకు తెలియకుండానే ఆ యొక్క ప్రతికూలమైనటువంటి సమయంలో మనం ఏదైనా డెసిషన్ తీసుకోవడం కానీ, మనకు తెలియక ఏదైనా చేయనటువంటి పనులు చేయడం కానీ, ఇలాంటివి చేయడం వల్ల మనకు దక్కేటువంటి ఆ కాస్త అదృష్టం కానీ, మనకు ఏదైనా మంచి జరగాలని రాసి పెట్టినా కూడా ఆ సమయంలో మనకు తెలియదు ఏదైనా తప్పుడు పనులు చేసినా కానీ, తప్పుడు నిర్ణయాలు తీసుకోవడం వల్ల కూడా మనకు వచ్చేటువంటి ఆ అదృష్టం కూడా వెనక్కి వెళ్ళిపోతుంది ఒక్కొక్కసారి. కాబట్టి ఈ ప్రతికూలమైన సమయాన్ని మీరు ఏం చేయాలంటే, మాకు రోజు మొత్తంలో ఏ సమయం బాగుంటుంది, ఏ నిమిషం ఎలా ఉంటుందో మాకు ఎలా తెలుస్తుంది అని అనుకోవచ్చు. అంటే మీరు ఏం చేస్తారంటే ఉదయం నుంచి సాయంత్రం లోపు మీకు కుదిరినంత సమయంలో చక్కగా దైవనామస్మరణ చేసుకోండి. ఇంట్లో ఉదయం సాయంత్రం చక్కగా దీపారాధన చేసుకోండి. అలాగే శివారాధన ఈ రాశి వారికి అన్నిటా కూడా మేలు చేకూరుతుంది. కాబట్టి శివారాధన ఎంత ఎక్కువ చేసుకుంటే వృషభ రాశి వారికి అంత చక్కగా కలిసి వస్తుంది. వృషభ రాశి వారు ఎక్కువసేపు దైవనామస్మరణ చేయాలనుకుంటే ఓం నమః శివాయ అనేటువంటి నామాన్ని ఎక్కువసేపు జపిస్తూ ఉండండి. ఏ పని చేస్తున్నా కూడా ఓం నమః శివాయ అనుకుంటూ ఉండడం వల్ల మీ పనులన్నీ కూడా సజావుగా సాగడమే కాక మీకేదైనా కానీ అంటే ఆ ప్రతికూలమైనటువంటి సమయంలో మీకు అసలు కలిసి రానటువంటి సమయంలో కూడా భగవంతుడి యొక్క అనుగ్రహం తోడవడం వల్ల మీకు అన్ని సమస్యలు కూడా చక్కని పరిష్కార మార్గాన్ని భగవంతుడు చూపిస్తాడు. మరి ఈ విధంగా అయితే వృషభ రాశి వారి యొక్క జాతకంలోని ఈ విధంగా ఉన్నాయండి. మరి చిన్న ప్రేమ సంబంధముల విషయంలో జరిగిన గొడవలు, చిన్న చేదు గొడవలను మీరు తీసేయండి. మీరు పార్కులకి షాపింగ్కి వెళ్తారు. వైవాహిక జీవితం గతంలో ఎన్నడూ లేనంత అద్భుతంగా తోస్తుంది. ఈరోజు మీ ప్రియమైన వారిని కలవకుండా ఉండడం మంచిది. లేనిచో మీ ఇద్దరి మధ్య కలహాలు ఏర్పడవచ్చు. మీకు ఒక ఫోన్ కాల్ వచ్చే అవకాశం ఉన్నది. దీనివల్ల మీరు వారితో ఎక్కువసేపు మాట్లాడవలసి ఉంటుంది. దీనివల్ల మీరు అనేక జ్ఞాపకాలను నెమరు వేసుకుంటారు. మీరు తిరిగి పూర్వకాలానికి వెళ్ళినట్లు భావిస్తారు. ఆర్థికపరమైన విషయాల్లో మీరు మీ జీవిత భాగస్వామితో వాగ్వాదానికి దిగుతారు. భవిష్యత్తులో మీరు ఆర్థికంగా దృఢంగా ఉండాలనుకుంటే మీరు ఈ రోజు నుంచి డబ్బును పొదుపు చేయండి. మీ చార్మింగ్ వ్యక్తిత్వం, ప్రవర్తన మీ కొత్త స్నేహితులను పొందడానికి సహాయపడతాయి.
మీకు ప్రియమైన వారితో క్యాండిల్ లైట్లో ఆహారాన్ని పంచుకొని తినండి. అనుభవజ్ఞులని కలుస్తారు. వారు మీకు భవిష్యత్తు గురించి, ధోరణిల గురించి వారు చెప్పేది వినండి. మనసుని ఎలా నియంత్రణ పెట్టుకోవాలో, సమయాన్ని ఎలా సద్వినియోగం చేసుకోవాలో తెలుసుకోండి. ఈరోజు కూడా మీరు ఇలాంటి పనులు చేస్తారు. పక్క అల్లరి చిల్లర చేష్టలతో మీ టీనేజ్ రోజులని మీ భాగస్వామి గుర్తు చేయనుంది. ఈరోజు శారీరక ఆరోగ్యం కోసం, ప్రత్యేకించి మానసిక దృఢత్వం కోసం ధ్యానం, యోగా చేయండి. చాలా రోజులుగా రుణాల కోసం ప్రయత్నిస్తున్న మీకు ఈరోజు బాగా కలిసి వస్తుంది. మీ భాగస్వామి ఆరోసరాగా సహాయకరంగా ఉంటారు. మీ ప్రేమ జీవనం వివాహ ప్రస్తావనతో జీవితకాల బంధం కావచ్చు. భాగస్వాములు మీ కొత్త పథకాలు ఉత్సాహంతో ఉంటారు. మీరు అనివార్య కారణాల వల్ల మీరు ఆఫీసుల నుండి తొందరగా వెళ్తారు.